హలో ఫ్యామ్, ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ నిద్రలేసి రాగి గుడ్డ temple అయితే వెళ్ళిపోయాము బెంగళూరులో. సో ఇదైతే నియర్ టు జేపీ నగర్లో అయితే లొకేట్ అయి ఉంది. ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడనమాట. అంతేకాకుండా వినాయక స్వామి టెంపుల్స్ కూడా ఇందులోనే ఉంది. ఇది చాలా పెద్ద టెంపుల్. మేము వెళ్ళినప్పుడైతే ఎక్కువ లేరు జనాలైతే, కాబట్టి ఈజీగా వెళ్ళిపోయి వచ్చేసామన్నమాట. నాకు ఇంకా వీడియో తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది, ఎందుకంటే దారి మొత్తం నాదే అన్నట్టు చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. పైగా ఫ్రెష్ ఎయిర్ కదా, చుట్టూ గ్రీనరీ, చాలా బాగుండింది ఆ ఫీలింగ్. అదే టైంలో కాస్త రెయినీగా అనిపించింది. దానివల్ల ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. మౌంటైన్ మీద టెంపుల్ ఉన్నట్టుంది కదా, సూపర్గా ఉండింది. సో మేమైతే స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళిపోయాము. అక్కడ ఆయాసం వచ్చేసిందనమాట. పైన టెంపుల్ దగ్గరికి వెళ్ళే కొద్దికి అన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ పిక్స్ వీడియోస్ తీయకూడదు కాబట్టి నేనైతే దేవుణ్ణి డిస్ప్లే చేయలేదు. పైగా ఇక్కడైతే హనుమాన్ దార అనేసి ఉంటుందన్నమాట ఒక ప్లేస్. అక్కడైతే వాటర్ వస్తూ ఉన్నింది ముందు, ఇప్పుడు వచ్చేది లేదు. హోల్ టెంపుల్ వ్యూ అయితే ఇదన్నమాట. ఇంకా స్టెప్స్ దిగుతూ కిందికైతే వచ్చేసాము. మాకు చాలా బాగా అయితే దర్శనం అయింది. పైగా మేము వెళ్ళినప్పుడైతే ఎవరు లేరు, చాలా తక్కువగా ఉన్నారు. ఇదే అన్నమాట హనుమాన్ దార, చాలా బాగుంటుంది. ముందైతే ఇక్కడ వాటర్ ఫ్లో అవుతూ ఉన్నిందంట, ఇప్పుడైతే అది లేదు. సో చూసుంటే బాగుండేదేమో, మిస్ అయిపోయాం. బట్ నెక్స్ట్ టైం అయితే తప్పకుండా చూస్తాము. So thanks for watching. నియర్గా ఉంటే వెళ్ళి చూడండి.